చికెన్ తొక్కు పచ్చడి రెడీ. చికెన్ తొక్కు పచ్చడి చేయడానికి ముందుగా స్కిన్లెస్ బోన్లెస్ చికెన్ని తీసుకుని కొంచెం పసుపు వేసుకుని అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ పై స్టవ్ పెట్టేసుకుని దీనిని ఉడికించుకుందాం. వాటర్ వేసి ఉడికించుకుని ఈ చికెన్ని వాటర్ మొత్తం తీసేసి ఇలా వాటర్ వడకట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చికెన్ పికిల్లోకి ఒక కప్పు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాం. అదే కప్పులోకి అల్లం కూడా ఇలా నీట్గా పైన ఉన్న చెక్కు మొత్తం తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ వెల్లుల్లిపాయల్లో వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఆవాలు రెండు స్పూన్లు తీసుకుని పానంలో ఏం వేయకుండానే మామూలుగా అలా కొంచెం ఇవి బాగా వేగిన తర్వాత ఒక్క స్పూన్ మాత్రమే మెంతులు వేసుకుని వేపేసుకుందాం. ఇవి మంచి వాసన వచ్చేంత వరకు వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టాక పొడుగు చేసుకోవాలండి. ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి కూడా మంచి వాసన వచ్చేంత వరకు వేపేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. ఉడికించి చల్లార్చుకొని చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ పీసెస్ కింద చేసేసుకుందాం. ఇలా చికెన్ని మొత్తం చిన్న చిన్న పీసెస్ కింద చేసి పక్కన పెట్టేసుకుందాం. రెండు నిమ్మకాయల్ని రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెండు నిమ్మకాయల్ని రసం తీసి పక్కన పెట్టేసుకో. ఇప్పుడు ప్యాన్ తీసుకుని దీంట్లో మనం చికెన్ పచ్చడికి ఎంత అయితే ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ తీసుకుని బాగా మరిగించుకుని ఈ చికెన్ ముక్కల్ని వేపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత తీసేసుకుని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేపేసుకున్న ఈ చికెన్ పీసెస్ని ఒక వేరొక ప్లేట్లోకి తీసుకుని మిగతా చికెన్ పీసెస్ అన్నీ కూడా వేపేసుకుందాం.
వేపు తీసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకుందాం. వేపి తీసుకున్న ఈ చికెన్ ముక్కల్లో మనం ముందుగా ఆడిపెట్టుకున్న మసాలా పొడి వేసుకుందాం. అలాగే ఒక గ్లాసు కారం, రుచికి సరిపడగా సాల్ట్, మొత్తం రుచికి బాగా సరిపోతుందండి ఉప్పు. కొంచెం ఉప్పు ఎక్కువ తినే వాళ్ళంటే టేస్ట్ చూసుకొని కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఈ ఉప్పు కారం మసాలా అంతా బాగా కలిసిన తర్వాత మనం ముందుగా వేపుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా చల్లారిన తర్వాతే వేసుకోవాలండి, లేదంటే లైట్గా చేదు వచ్చేస్తుంది. అందుకని బాగా చల్లారిన తర్వాత కలిపేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కలిసిన తర్వాత ఒక గ్లాస్ పచ్చి నూనె కూడా, నేనైతే నువ్వుల నూనె తీసుకుంటున్నానండి, ఇది కూడా బాగా కలిసేంత వరకు కలిపేసుకుందాం. చికెన్ గరం మసాలా కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. చికెన్ గరం మసాలా కూడా బాగా కలిసిపోయిన తర్వాత మనం తీసుకున్న ఈ నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఇంకొకసారి కలిపేసుకుందాం. పచ్చడి అంతా బాగా కలిసిన తర్వాత ఇలా ఒక గాజు బౌల్ తీసుకుని దాంట్లో స్టోర్ చేసుకుందాం. దీనిని ఇలా కదపకుండా ఈరోజు అస్తమానం పక్కన పెట్టేసుకుని రేపు మార్నింగ్ తీసుకుని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి చికెన్ తొక్కు పచ్చడి.